అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఫస్ట్ నుంచి తిరిగింది అయితే మేము Janasena పార్టీ తిరిగామండి. Janasena పార్టీ తిరిగాం కాబట్టి తర్వాత Pawan kalyan గారు Chandrababu నాయుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత Pawan kalyan పొత్తిచ్చి తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ రెండు కలిపి పోటీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే మాకు కొంచెం ఫీలింగ్ వచ్చింది అలా, మేమంటే ఓసీ Pawan kalyan మా ఓసీ అని చెప్పి మేము ఊరుగా తిరిగాం.
వచ్చింది. హ్మ్. హ్మ్.
సడన్గా తిరిగిన ఫీలింగ్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గిస్తాం, తిరుగుతలేదు.
హ్మ్. అంటే Tdp తో కలవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు అని అంటే మన బాధే కదా. ఇప్పుడు సొంతంగా మా వ్యక్తి మాకు వస్తున్నాడంటే మాకు ఆనందం.
ఆ! ఓకే.
ఇప్పుడు అలా కాకుండా అలా పొత్తు పెట్టుకున్న తర్వాత మాకు కొద్దిగా మేము తగ్గిస్తాం.
హ్మ్. తగ్గించారు.
ఏంటంటే మన పాయకరావుపేట నియోజకవర్గానికి గడ్డముజ్జి గారు మాకు రైట్ హ్యాండ్.
హ్మ్.
ఏంటంటే మన ప్రజారాజ్యం పార్టీ ఉన్నది కాబట్టి నుంచి ఆయన మాకు రైట్ హ్యాండ్.
అప్పటి నుంచి ఆయన హ్మ్. హ్మ్.
ఆయనతో తిరిగినప్పటి నుంచి మేము అలా వేసామని వేసాం. తర్వాత ఈ పొత్తు ఎప్పుడు కలిపారో మా ఊడు అవుతాడు అవడం అని చెప్పి డౌట్తో మేము తిరగడం అనేహాం.
హ్మ్. అంటే సీట్ ఇస్తారా ఎవరా అని డౌటు.
ఎవడని చెప్పి డౌట్తో మేము తిరగడం అనేహాం.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే మీరు అందరూ అంటున్నారు కదా, ఇప్పుడు Janasena పార్టీ తెలుగుదేశం పార్టీ ఏది వస్తే బాగుంటుంది అన్నారు.
హ్మ్.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏం చేశారు చెప్పండి. ఇప్పుడు మనోడు అన్నాడు, ఏమన్నాడు, Jagan అన్న 13,000 అమ్మఒడి ఇచ్చాడు, అమ్మఒడి అమ్మకేమో 48 సంవత్సరాలు కార్పొరేషన్ ఇచ్చాడు అని చెప్పి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చాడు, ఏ రకంగా ఇచ్చాడు?
హ్మ్.
చాలామంది చెప్పుకున్నాను, ఒక విధానం ఉండాలి దానికి.
హ్మ్.
ఇచ్చాడు. ఇప్పుడు నా పిల్లకి నాకు వచ్చింది కాదంటలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నూనె డబ్బా 1400 రూపాయలు నూనె డబ్బా 2500 రూపాయలు చేసాడు, అదొక వెయ్య.
హ్మ్. హ్మ్.
అలాగే మళ్ళీ మామూలుగా ఇప్పుడు బ్యాంక్ షాప్లో ఒక మందు కూడా కుర్రలకి 150 రూపాయలు కోట 300 రూపాయలు చేశాడు, అదొక 150.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అందరి డబ్బులు జనాల మీద డబ్బులు తెంగే కదా ఇచ్చాడు.
హ్మ్.
ఫ్లాట్గా మారదే, ఫ్లాట్గా మారదే ఇలాగ డబ్బులు ఏమి ఇచ్చాడు.
ఆ! పర్లే, పర్లే, చెప్పండి. హ్మ్.
నీకు లబ్ధి పొంది కాబట్టి నువ్వు చెప్పుకున్నావు.
హ్మ్.
ఇప్పుడు మన నియోజకవర్గం ఎలా జరుగుతుందంటే ప్రజలు ఎలా ఉన్నారు, నలుగురు ఇప్పుడు కూలి పని చేసుకుంటే ఎలా బాగుంది, నీకు ఏది బాగుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అయితే మాత్రం నిజంగా అనుకుంటే వంగలపూడి అనిత గారు 5 సంవత్సరాలు మనకి పాయకరావుపేట ఎమ్మెల్యేగా చేశారు.
ఆ!
ఆవిడ రోడ్డు శాసనం కూడా ఆవిడ చేసింది, ఈ రోడ్డు మొత్తం అంతా కుప్పలు చేసింది.
హ్మ్. వెళ్ళు. ఆ!
మొత్తాన్ని చేసినప్పుడు అప్పుడు ఆపేశారు కావాలని.
హ్మ్. హ్మ్.
పాయకరావుపేట నియోజకవర్గం ఎలా ఉంటుందంటే నాయకులు పొట్టు ఎక్కువ,
హ్మ్.
పేరుకే ఎమ్మెల్యే, ఆయన చేసేది ఏమి ఉండదు.
ఆ! హ్మ్.
ఇక్కడ మా నాయకులు ఎక్కువ చేస్తారు, లోకల్ నాయకులే, సోడా నాయకులు.
లోకల. అంటే షాడో నాయకులుంటారంటారు. ఓకే. ఆ!
ఇప్పుడు గొల్లాబాబు గారు గెలిచి మూడోసారి గెలిచారు అన్నారు కదా మీరు.
అవును. ఆ!
వైఎస్ఆర్ రాజశేఖర గారు బతుకున్నప్పుడు గెలిచారు, తర్వాత రెండోసారి గారు గెలిచాడు.
తర్వాత 2 సార్లు గెలిచారు. హ్మ్.
ఇప్పుడు వచ్చి ఒకసారి ఓట్లు అడగనాక వస్తాడు ఆయన, అంతే తప్ప మామూలుగా ఉత్తప్పుడు గెలిచిన తర్వాత ఏ పార్టీ పెట్టినప్పుడు ఈ పాయకరావుపేట నియోజకవర్గం కుర్రోళ్ళు ఎలా ఉన్నారో, ఎలా షాపులు పెట్టిన ఎలా ఉన్నారో, రోడ్డు మీద బతుకు వాళ్ళు ఎలా ఉన్నారో అని చూడన్నా కూడా రారు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వేస్ట్ నన్ను అడిగితే,
హ్మ్.
ఈ ఎమ్మెల్యేనా వేస్ట్ ఆయన.
ఎంపీ సత్యవతి గారు ఆవిడేమన్నా యాక్టివ్‌గా ఉంటారా ఇక్కడ పాయకరావుపేట?
మనం తిరగం కదండి దానికోసం.
అయ్యో! ఎంపీ మీ ఎంపీ గారు.
నాకు తెలిసింది చెప్తున్నాను, నాకు తెలిసింది కూడా చెప్తున్నాను.
ఆ! ఆ! మామూలుగా మీ ఎంపీ గారు తెలుసా?
తెలియదండి, నేను తిరగనండి.
ఆ!
మాది పూల వ్యాపారం, రోడ్డు మీద పూల వ్యాపారం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
పొద్దున్న లేచి 6 గంటల షాప్ తీసుకుని సాయంత్రం వెళ్ళిపోవడం అంతే.
అంటే పలానా మనకి ఎమ్మెల్యే వెళ్ళు, ఎంపీ వెళ్ళు అనేది ఒక ఉంటుంది కదా!
తిరగండి, ఇంకా మనసు ఇరిగిపోయిందండి రీసెంట్గా.
హ్మ్. అంటే వాళ్ళు ఏమైనా వస్తారా మీ నియోజకవర్గానికి కానీ?
వస్తా అవసరం ఉన్నప్పుడు వస్తారండి, అవసరం లేనప్పుడు ఎవరు రారండి, అసలు సమస్య లేదండి.
వాళ్ళొస్తే తెలుస్తది మీకు. ఆ! లేదు రారు. హ్మ్. హ్మ్.
పాయకరావుపేట నియోజకవర్గం ఒకటే.
హ్మ్.
తుని చూసారా మీరు, దాడిశెట్టి ఉన్నారు, ఎమ్మెల్యే కింద గెలిచారు, మినిస్టర్ పదం కూడా చేశాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఎంత చక్కగా చేసుకున్నాడు, సూరారం డెవలప్మెంట్ మామూలు చేయలేదు ఆయన.
హ్మ్.
ఆయన గ్రామానికి ఆయన చక్కగా చూసుకుంటున్నాడు.
హ్మ్.
వేరే గ్రామాల్లో కూడా ఆయన మంచి పేరు సంపాదించుకున్నాడు దాడిశెట్టి రాజా గారు.
ఎవరు? దాడిశెట్టి రాజా గారు. హ్మ్.
అలాగో ఈ మధ్య ఒకసారి గెలిచామంటే లైఫ్ 30 సంవత్సరాలు కూర్చుని పోవాలి, ఒక 30 సంవత్సరాలు సీట్లలో కూర్చుని పోవాలి.
హ్మ్.
అంతేగాని ప్రతిదానికి ఏం సుఖం ఉందండి, ఈసారి గెలిచాము మూట కడేసుకున్నాము మనకు అవసరం లేదు అనకూడదు.
హ్మ్.
నాయకుడు అన్నవాడు ఏంటంటే లైఫ్ లాంగ్ అలా ఉండిపోయి ఆయన విగ్రహం కట్టుకునే ఉండాలి.
హ్మ్. ఇక్కడైతే పరిస్థితి లేదు గొల్లబాబురావు గారు.
పాయకరావుపేట ఎవరు లేరండి ఆయన సమస్య లేదు.
హ్మ్. ఈసారి ఇక్కడ ఏ పార్టీ గాలి ఎక్కువగా వీచే అవకాశం ఉంది 2024లో?
పక్కాగా చెప్పాలంటే అండి రెండు పొత్తులు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ వస్తుందండి పాయకరావుపేటకి.
హ్మ్. వచ్చేస్తది. పొత్తులో భాగంగా ఎవరికి సీట్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ పాయకరావుపేటలో?
అనితకి వస్తారండి, అనిత
అంతేగా అనిత గారికి గెలిచే ఛాన్స్ కనిపిస్తుందా?
పక్కా వస్తుందండి, పక్కాగా వస్తుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
లేదు ఒకవేళ సీటు మార్చి సంగంగంట గారికి ఇస్తే ఆయన పక్కా వస్తాడు.
హ్మ్.
ఆయన మాత్రం ఆయన కూడా అందులో దూరిపోయాడు ఆయన, ఇంకా ఆయన సుఖం లేదండి.
హ్మ్.